ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి మీ జీవితంలో విషం చిమ్మాలని చూస్తున్నారు. ఒక్కసారి నేను చెప్పేది వినిబిడ్డా, దానికి విరుగుడేంటో కూడా నీకే అర్థమవుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, ఎప్పుడు కూడా జీవితంలో అలుపెరిగిన కష్టాలతోటి పోరాటం అనేది చేస్తూనే ఉన్నావు. కష్టానికి మొదలు అనేది ఎక్కడ ఆరంభమవుతుందో నీకే అర్థం కావడం లేదు కదా బిడ్డా. కానీ బాధలు పడి పడి విసిగెత్తిపోయావు. మనసు కూడా చాలా నిరాశతోటి ఇక నా జీవితం ఇంతేలే అని సర్దుకుపోయేంతగా అలసిపోయావు బిడ్డా. ఇక నీ జీవితంలో సంతోషాలకి కానీ సుఖానికి కానీ ఎక్కడా చోటు లేదని అనుకుంటున్నావు. కానీ ఒక్క విషయం చెప్పనా బిడ్డా, అదేంటంటే మీ జీవితంలో కూడా సంతోషం అనుభవించే అదృష్టం ఉంది. మీ జీవితంలో కూడా ఆనందకరమైన రోజులు గడిపే అవకాశం కూడా ఉంది. మీ జీవితంలో కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చుకునే శక్తి ఆ భగవంతుడు మీకు ప్రసాదించాడు. మరి జరుగుతున్న దానికి సాక్ష్యం ఏమిటి బాబా? ఇది జరుగుతుందని మీరే చెప్తున్నారు, కానీ నాకు ఎక్కడ కూడా వాటి ఆనవాలు కూడా కనిపించడం లేదు. నా జీవితం కష్టాల కోసమే పుట్టింది. ఒకటా రెండా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అనుభవిస్తూనే ఉన్నాను బాబా. ఒకటి వదిలితే మరొక కష్టం అనేది నన్ను వెంటాడుతూ వేధిస్తూనే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బాధలు ఉన్నాయి తండ్రి. ఇవన్నీ నిజంగా తీరిపోయి నా జీవితంలో సంతోషంగా ఉండే రోజులనేవి వస్తాయా బాబా అని నన్ను ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డా. అయితే నీ ప్రశ్నలన్నిటికీ కూడా మూలమనేది ఎక్కడ మొదలవుతుందంటే నీ మనసు దగ్గరే మొదలవుతుంది బిడ్డా. మరి నీ మనసులో మూలం మొదలైనప్పుడు సమస్య కూడా మీ మనసులోనే ఉంటుంది. అంటే మీ యొక్క సమస్యలన్నీ కూడా తెలిసి మూలం మీ మనసు మాత్రమే నువ్వు గ్రహించాలి బిడ్డా.
ఎప్పుడైనా కానీ పాములనేవి అడవుల్లో, చెట్లు పొదల్లో, పాములు పుట్టలో ఉంటాయి అనుకుంటున్నావు. ఎప్పుడైనా కానీ కడవెడు పాలల్లో ఒక విషపు చుక్కను వేస్తే పాలు మొత్తం కూడా విషంలాగా మారిపోతాయి. అదేవిధంగా మీ యొక్క శరీరంలో ఒక నెగిటివ్ ఆలోచన అనేది మొదలైతే నీ శరీరం అంతా కూడా నెగిటివ్గానే మారిపోతుందని నీకు ఎందుకు అర్థం కావడం లేదు బిడ్డా? ఎప్పుడైనా కానీ కడవెడు పాలల్లో విషం చుక్క పడేసినట్టుగా నీ మనసులో పుట్టే ఒక చెడు ఆలోచన అంటే, చెడు ఉద్దేశం అంటే నాకు ఏదీ జరగదు, నాకు ఏమీ చేత కాదు, నేను ఏమీ చెయ్యలేను, నా వల్ల ఏదీ కాదు, నా జీవితం ఇంతే, నా జాతకం కూడా ఇంతే, ఎప్పుడు కూడా అందరితో మాటలు పడాలి, నాకు సంతోషాలే రావు, నేను ఎప్పుడు కూడా బాధల కోసమే పుట్టాను, నేను ఒంటరి దాన్ని, నాకు సపోర్టుగా ఎవరూ లేరు, నా జీవితంలో కోరికలు తీర్చుకునే అదృష్టం అనేది లేదని ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క సర్పంలాగా ఒక్కొక్క విషయాన్ని చిమ్మినట్లుగా నిన్ను గురి చేస్తూ ఉన్నాయి బిడ్డా. నేను చెప్తుందంతా కూడా నిజమే. నువ్వు తప్పకుండా ఈ నిజాన్ని అంగీకరించే తీరాలి. నీ మనసులో కలిగే ప్రతి సానుకూలమైన ఆలోచన మీ విజయానికి దారితీస్తుంది. అదేవిధంగా మీ మనసులో కలిగే ప్రతి వ్యతిరేకపు ఆలోచన నీ యొక్క హృదయానికి దారితీస్తుంది బిడ్డా. నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. ఈ సృష్టి ధర్మం కూడా అంతే. నీకు తెలియని విషయం ఏమిటంటే బిడ్డా, ఎల్లప్పుడూ అందరూ చెప్తుంటే, ముఖ్యంగా మీ అమ్మమ్మలు, మీ తాతయ్యలు, మీ నానమ్మలు అందరూ కూడా చెప్పే మాట ఏంటంటే, ఏ మాట పడితే ఆ మాట అనుకోవద్దు, పైన తదాస్తు దేవతలు తిరుగుతారని ఈ విధంగా చెప్తూ ఉంటారు. పదే పదే నిన్ను నువ్వు కృంగతీసుకుంటున్నావు బిడ్డా. నాకు ఏమీ చేత కాదు, నా జీవితం ఇంతే, నాకు ఏది కలిసి రాదని నీ యొక్క మాటలన్నీ కూడా అందుకే దారితీస్తాయి. నీకు ఏదీ కూడా జరగకుండా చేస్తాయి. పైన ఉన్న తదాస్తు దేవతలు నువ్వన్న ప్రతిసారి కూడా తదాస్తు అంటే నీ యొక్క జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకున్నావు బిడ్డా. నేను చెప్పే మాట కూడా ఇదే. మీ జీవితంలో ఒక ముఖ్యమైన అంశంగా మార్చుకుంటే నువ్వు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరిగేలా నేను చేస్తాను బిడ్డా. ఏ పని చేయడానికైనా కానీ మనిషి శ్రమిస్తాడు. ఆ శ్రమకు తగ్గ ప్రతిఫలం వస్తే ఆ పనిని ఇష్టంగా చేస్తాడు. ఆ శ్రమకు తగ్గ ఫలితం అనేది రాకపోతే ఆ పనిని ఆ మనిషికి ఇష్టం లేదని వదిలేస్తాడు. అదేవిధంగా నీ జీవితంలో కూడా జరుగుతున్నది ఇదే. కనుక మీ యొక్క శ్రమకు ప్రతిఫలాన్ని ఇకపై నేను అందిస్తాను బిడ్డా. నువ్వు చేసే పని పట్ల నువ్వు శ్రద్ధ, ఇష్టం, ఏకాగ్రత, నమ్మకం అనేది చూపిస్తే చాలు. ఇక నీ జీవితంలో ఎప్పుడు కూడా మనసులో, ముఖ్యంగా నీ మెదడులో వ్యతిరేకపు సర్పాన్ని అస్సలు కూడా నువ్వు విషాన్ని నువ్వు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించు బిడ్డా. నీ విజయానికి తొలిమెట్టి అవుతుందని గమనించుకో. నా బిడ్డ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలనే కదా ఈ తండ్రి కోరుకునేది. మరి నా బిడ్డ ప్రతి నిమిషం కూడా కన్నీటితో సతమతమైపోతూ ఉంటే తండ్రి సంతోషంగా ఉండగలడా? నీకు కావాల్సిందంతా కూడా గురుబలాన్ని నేనే ఇస్తాను. నువ్వు ఏది కోరితే అది జరిగేలా నేను చూస్తాను. నువ్వు చెయ్యాల్సిందంతా ఒకటే, నీ మనసులో ఉండే వ్యతిరేకపు ఆలోచనలన్నీ కూడా నీకు ప్రతికూలంగా మార్చుకుని దానికి తగ్గట్టుగా నీ మీద నువ్వు నమ్మకాన్ని ఏర్పాటు చేసుకుని నువ్వు చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా చేసి తీరితే నువ్వు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి బిడ్డా. ఇక ముఖ్యంగా నువ్వు ఏదైతే జరగాలని మీ జీవితంలో ఆశపడుతున్నావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎవరిలో అయితే మార్పు రావాలని నువ్వు కోరుకుంటున్నావో ఆ మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది బిడ్డా. నేను చెప్పేది ఒక్కటే, నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నీ చేతిలోని నీ జీవితం ఉంది. నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం మాత్రం చేసుకోవద్దు బిడ్డా. ఎందుకంటే ఈ జీవితం నీది, కష్టం నీది, ఆలోచన నీది, శ్రమ నీది, సుఖాన్ని అందుకునే అదృష్టం కూడా నీదే అవుతుందని గమనించుకో బిడ్డా. కనుక నీతోనే నువ్వు ఉన్నావు. నీతో ఎవ్వరైనా ఉంటారని ఆశపడకు. మీ యొక్క ప్రతి ఆలోచన కూడా నిన్ను విజయపు కెరటాల వైపు తీసుకువెళుతుందని నువ్వు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి బిడ్డా. చిన్న చిన్న కష్టాలను చూసి భయపడకు. ఎందుకంటే ఆ కష్టం వచ్చేది ధైర్యాన్ని నేర్పించడానికి. నీ ధైర్యాన్ని ముందు ముందు చాలా బలవంతుడిగా మారుస్తుంది. ప్రతీది కూడా నువ్వు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, శివుడి యొక్క ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని అంటూ ఉంటారు. అటువంటిది ఇన్ని బాధలు పడుతున్న నిన్ను ఎలా వదిలేస్తానని అనుకుంటున్నావు బిడ్డా? నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా చెప్పు? నీ యొక్క జీవితం కూడా, అంటే నీ యొక్క జీవితం ప్రతి అనుకూలమైన ఆలోచన కూడా నిన్ను ఖచ్చితంగా అవి హత్తుకునేలా చేస్తాయని చెప్పి నువ్వు గుర్తించుకుంటే సరిపోతుంది. మరి ఇకనైనా సరే నీలో ఉండేటటువంటి ఆ చిన్న విషపు చుక్కని, అంటే నెగిటివ్ ఆలోచనని దండిస్తావు కదా బిడ్డా అని మన బాబాగారైతే ఈ రోజైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.